మన దగ్గర సీనియర్ హీరోయిన్స్ కి నార్త్ లో ఇప్పుడు అవకాశాలు తలుపు తడుతున్నాయి. సౌత్ గ్రౌండ్ ని వదులుకోకుండా నార్త్ గ్రౌండ్ లో జోరు చూపించడానికి ప్రయత్నిస్తున్న హీరోయిన్లు ఎవరు? అక్కడ వారిని అట్రాక్ట్ చేస్తున్న అవకాశాలేంటి? పదండి చూసేద్దాం.
కాజల్ తెలుగులో సినిమాలు చేసినన్ని రోజులు ఆమెని పక్కా లోకల్ అనే అనుకున్నారు. అంతగా తెలుగు ఇండస్ట్రీతో కలిసిపోయారు ఈ బ్యూటీ. పెళ్లి చేసుకుని ఓ బాబుకి జన్మనిచ్చాక కెరీర్ స్పీడ్ తగ్గిందనే అనుకున్నారు జనాలు. కానీ ఇప్పుడు డబుల్ స్పీడ్తో ఫ్యాన్స్ని పలకరించడానికి రెడీ అవుతున్నారు కాజల్. సౌత్లో ఈ భామ చేతిలో ఇండియన్ త్రీ ఉంది. హిందీలో సల్మాన్తో సికిందర్కి సిద్ధమవుతున్నారు. తెలుగులో ఎలానూ ఎప్పుడూ ఏవో సినిమాలు ఉంటూనే ఉంటాయనుకోండి. తమన్నా కూడా నార్త్లో నిదానంగా నిలదొక్కుంటున్నారు. ఓవైపు ఓటీటీలు, మరోవైపు మెయిన్ స్ట్రీమ్ సినిమాలతో మిల్కీ బ్యూటీ సూపర్బ్ అనిపించుకుంటున్నారు. చేతిలో సినిమాలున్నా లేకున్నా సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు హల్చల్ చేయటం, ఎప్పుడూ లైమ్ లైట్లో ఉండటం ఈమెకు తెలిసినంతగా ఎవరికీ తెలియదంటున్నారు క్రిటిక్స్. తెలుగులో ఎప్పుడైనా ఓసారి తళుక్కుమంటున్నారే గానీ ఎక్కువగా నార్త్ మీదే ఫోకస్ చేస్తున్నారు రాశీ ఖన్నా. రకుల్ ప్రీత్ సింగ్ కూడా ఇప్పుడు ఈమె రూట్లోనే ట్రావెల్ చేస్తున్నారు. రీసెంట్గా ఇండియన్ టూతో పలకరించిన ఎక్కువ శాతం నార్త్ ప్రాజెక్ట్స్తోనే బిజీగా ఉన్నారు. మన హీరోయిన్లలో నార్త్లో ఎప్పటికప్పుడు ప్రూవ్ చేసుకుంటున్న మరో నాయిక ప్రియమణి. సౌత్లో ఓటీటీ ప్రాజెక్ట్స్తో మెప్పిస్తున్నా నార్త్లో మాత్రం ఎప్పుడూ ఏదో క్రేజీ ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అవుతూనే ఉన్నారు. రీసెంట్గా హిందీలో బ్లాక్ బస్టర్ సినిమాలే పడ్డాయి ఈ బ్యూటీ కెరీర్లో.